To Bammagari Muchatlu. పండు నిమ్మకాయలు గ్రేడ్ చేద్దామండి. ఏంది ఈ పిచ్చి అంటే ఈ పిచ్చి పనులు చేస్తుంది అనుకుంటున్నావు అంటారా? ఏమనుకుంటున్నావు? మెమ్మేరు నీ బాగానే ఉండే. అమ్మో ఈ తాతయ్య ఇందులో మంగులు ఉన్నాయే. వీడి మీద ఇంకొంచెం పెద్ద అమ్మాయి ఉంటుంది. మా అమ్మాయి రోజు నాకు లైవ్లోకి వస్తుంది. లైవ్లోకి వచ్చి హాయ్ అమ్మమ్మ బాగున్నావా, ఏం తిన్నావు, ఎలా ఉన్నావు అంటది. ఈ పండు నిమ్మకాయలమ్మ గ్రేడ్ చేస్తున్నాను. రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. నీకు ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
दाल लग रहा है, करी सब फल डाल रहा है।
ఏం చేస్తున్నావు కుర్రాడా? ఏమి ఇసుకిస్తున్నావు ఆ మమ్మీని? మీ భాషలో అమ్మని ఏమంటారు?
అమ్మి అమ్మి.
అమ్మి అంతేనా? అమ్మి అనేది తెలుగులో కూడా ఉందిగా.
తెలుగులో అమ్మి అంటే అమ్మాయి అని, చిన్న అమ్మాయి అని.
దా అక్కడ అమ్మి అంటే అమ్మనా?
అమ్మాయి.
ఓకే.
అయిపోయిందావా?
ఇంకొక రెండు నిమిషాలు.
వెయిటింగ్.
అవి ఎత్తేసుకోండి అంతే.
బకెట్ లేదు అందుకు.
అవన్నీ ఏంది?
ఉన్నాయి వాటిల్లో పండుగలు ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి? ఆ పండుగాయలు అరే ఆ అబ్బాయికి ఈ పండుగాయలు ఇక్కడ పోస్తాడు. ఇంకొక రెండు నిమిషాలు వచ్చేద్దరు కానీ జస్ట్ రెండు మాట్లాడేటోడికి అయిపోద్ది టైం.
కానీ అదే ఉరుకుతూ
ఓకే ఓకే, మెల్లిగా మెల్లిగా ఇటు అసలు. Thank you తెచ్చిచ్చినందుకు.
ఓ
బస్తాన్ని మంచి చేయి.
ఏది పండ్లా? బస్తానా?
బస్తా అవుతాయి చూడు, ఇట్లో కూడా తీసి
వస్తాయంటావా? చూద్దాం, వస్తే మంచిదేగా.
ఇక్కడే అండి, ఇక్కడే అండి, ఇక్కడే చేసి.
మరి రెండు బకెట్లు ఇచ్చేయండి. అయ్యి అది టీ బకెట్ వాళ్ళకి ఇంకా
అయ్యో నువ్వు ఆయన అసలు ఎంతకంటే ముందు ఉంటాడు, నువ్వు కూడా రెడీగా ఉండు.
ఇంకొకటి కావాలమ్మా, అది మంచి అది అది వద్దు, పారే పారేసింది వద్దు, ఇందులో
ఇంకా కదిలించుకో. నేను గోతంగా పెట్టుకున్నారా?
సరే, ఇవి పోసిస్తామా?
ఒకటి పోసి అది పోసి పట్టుకోయ్యా, అది పారే.
दे हाचल हाचल दे दे दे।
నువ్వు అడ్డాన్ని లాగాలి.
ఇది నీది అందరిది ఒకటైతే నీది ఒకటి.
अला इसमें चल हम
అమ్మ ఒకటి అక్కడే పోసుకోండి అమ్మ, ఎందుకు అంత పని. ఒకటి ఇక్కడ పెట్టేసుకోండి, ఏం కాదు.
ఇదిగో
ఇట్రా ఇట్రా,
బకెట్ కూర్చోడు.
జాగ్రత్త జాగ్రత్త.
గాళ్ళ కూడా లేపుదామని కాయలు వాళ్ళ మునుమే, వాళ్ళ మునుగాల ఫస్ట్
ఎంత అయింది టైం? ఏది ఏరయ్యా? ఆహా, ఇంకా ఈ ఉండలా?
ఈ అయ్యి ఉండే పని.
సరే, అందరిని కలిసి ఏరుకో మనం. ఇంకెన్నో ఎన్ని చెట్లు ఉంటాయి ఈ మునులు?
ఎందుకని
लगा जा बकेट ला जा दे लग जा इधर
ఎన్ని రెండు చెట్లు రెండు చెట్లు.
సరేలే, ఇంకా అంతవరకు ఏం మునిగిపోలేదు. అదేందిరా?
ये लग जा।
ఆహా, సరే సరే. అక్కడికి కూడా ఒక బకెట్ తీసుకొస్తానన్న నువ్వు ఎత్తుకొస్తావా? ఎత్తుకొచ్చి ఇక్కడ పోయి ఇవన్నీ మళ్ళీ మేము గ్రేడ్ చేస్తాం నీట్గా.
అవి వాటిల్లో ఏం లేవు మా చేసేయి.
కొంచెం గట్టి గట్టి రెండు అంటే రెండో రకాలకి.
రెండో రకం అయితే
పండు పల్లకి
జాగ్రత్త.
పండు పుల్లనమే మంగుకే ఓ
పండు పొలాలా? ఈ పండు పొలాలంట.
ये बकेट लग जा।
అమ్మకి చేసుకోవస్తుంది.
क्या फल
ఓ ఫల్ల కట్టే పారు ఫల్ల.
యా, ఇదేంటకి గోతం అయిపోయినట్టుంది ఒకటి
అక్కడ ఒకటి ఉంది
పరొక. సరే, అది కూడా ఇటే పెట్టరాదు.
పెడతా.
ఇంక అయిపోయిందిలే, తీస్తా. ఇంకా ఉంటే ప్రమాదం అది.
ఇదేనా?
అయిపోయిందిలే. Thank you. Video నచ్చితే లైక్ చేసుకోండి, ఒక షేర్ షేర్ షేక్ ఇచ్చుకోండి, లైక్ ఇచ్చుకోండి, గంట సింబల్.